ఏందో ఏందో అని మాట్లాడుతుంది. ఒక్క నిమిషం ఉండు, మళ్ళీ.
సూర్యాపేట ప్రజలందరూ కూడా నమస్కారం. ప్రశాంతంగా ఉన్న సూర్యాపేట మళ్ళీ విధ్వంస విధ్వంసకాండగా మొదలైంది. ఎందుకంటే అందమైన సద్దల చెరువు పక్కనే ZaZu రెస్ రెస్టారెంట్ను ఒకటి ప్రారంభించి దాన్ని ప్రజలకు ఆహ్లాదంగా ఉండడానికి, ప్రజలకు అందుబా ఆనందించడానికి విధంగా ఇక్కడ వచ్చే ప్రజలకు అనుకూలంగా ఉండాలని ఒక రెస్టారెంట్ రెస్టారెంట్ కట్టడం జరిగింది. దాన్ని ఎలాంటి విషయం కూడా హోటల్ వాళ్ళకి కానీ ఆ ఓనర్ కానీ ఎలాంటి విషయం తెలియకుండా నైట్కి నైటే వచ్చి కూలగొట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. ప్రజలందరూ తిరిగొచ్చే తిరిగే టైంలో కూడా కూలగొచ్చే కూలగొట్టొచ్చే ఏదన్నా అన్యాయంగా ఉంటే. కానీ ఇంత దుర్మార్గం అనేది ఎప్పుడు కూడా చూడలేదు. రేత్రి రేత్రి అధికారులను తీసుకురావడం, తీసుకొచ్చి కూలగొట్టడం. యాజ్ ఏ ఒక చైర్మన్గా ప్రజలు ఇక్కడ నేను పట్టణ మున్సిపల్ చైర్మన్గా ఉన్నా కనీసం నాకు కూడా చిన్న ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా ఆ ఇండ్ల మీద, ర్యాంపుల మీద, ఇట్లా హోటళ్ళ మీద, ఇట్లా రెస్టారెంట్ల మీద ఇట్లా దాడులు చేస్తే ఇక ప్రజలు మొత్తం భయభ్రాంతులు చెందుతున్నారు. రేపు మాకేం జరుగుద్దో అనే ఒక ధోరణిలో ప్రజలు భయపడుతున్నారు. కాబట్టి నేను ఒకటే ప్రభుత్వ ఉద్యోగులకు కూడా నేను ఒకటే విన్నపిస్తున్నా, మీరు చదువుకొని వచ్చిన వాళ్ళు ఉద్యోగాలు చేస్తానికి, కానీ రాజకీయ ఒత్తిళ్లకు లోనయ్యి ఇలాంటి చర్యలు చేయడం అనేది మీకు మంచిది కాదు. ఎందుకంటే గట్సున్న ఆఫీసర్స్ మీరు న్యాయబద్ధంగా ఏదైనా న్యాయం ఉంటే న్యాయపరంగా రాని రాండి, నోటీసులు ఇవ్వండి. నోటీసులు జారీ చేసినాక వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన లేనప్పుడు ఇలాంటి చర్యలు చేయాలి. కానీ మీరు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఏది చేయకుండా గది కూలగొట్టి రాపో, ఇది కూలగొట్టి రాపో అనే వరకల్లా మీ అంతటా మీరు పోయి మీకు చెప్పంగానే మిమ్మల్ని బెదిరించంగానే వచ్చి కూలగొట్టడం అనేది సబబు కాదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యము, ప్రజాస్వామ్యం కాబట్టి ఆల్రెడీ ప్రజాస్వామ్యం కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ కూడా ప్రశాంతంగా బతకాలని కోరుకోండి. ఇట్లా దుర్మార్గమైన చర్యలు మళ్ళీ మొదలు పెడితే మళ్ళా ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తారు, ఇదేని మళ్ళా రాక్షస పాలన అయిపోయింది అనే విధంగా ప్రజలు ఆల్రెడీ మాట్లాడుకుంటుర్రు. కాబట్టి వీటన్నిటి కూడా మీరు చెక్ పెట్టాలి. ఏ విషయం ఉన్నా కూడా మున్సిపాలిటీ నుంచి కూడా కానివ్వండి, ఎక్కడి నుంచి అయినా కానీ, నాకు ఆర్డీఓ ఆఫీస్ నుంచి కానీ కలెక్టరేట్ నుంచి కూడా నాకు ఒక విషయం తెలియజేయాల్సిన అవసరం ఉంది. కనీసం చైర్మన్ ఉంటే కూడా చైర్మన్ గారికి ఏ విషయం తెలియకుండా కూడా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తున్నారంటే ఏమనుకోవాలి ఈరోజు? అంటే ఎక్కడ ఎవరు చెప్తే ఆ విధంగా మేము పనిచేస్తామనే విధంగా తయారైనరు. రాజకీయ నాయకులకు తొత్తులుగా మారినరు ఈరోజు. అదేవిధంగా ప్రజా ప్రతినిధులకు కానివ్వండి, నేను ప్రభుత్వ ఉద్యోగులకు కానివ్వండి, ఒక్కటే మేము ఓడిపోయినాం కదా, మళ్ళీ మేము ఏదో సాధిస్తాం, మేము ఏదో ఈడ మూట కట్టుకుంటాం అనే ఒక రాక్షస ఆనందం పొందుతుర్రు. ఆల్రెడీ మీరు ఏం చేస్తుర్రు, మీరు ఏ విధంగా ప్రజలను భయభ్రాంతులను చెంది చెందించి ఏం చేస్తుర్రు అనేది ప్రజలకు అందరికీ అర్థమైంది. ఒక్కటే ఏదైనా విషయము ఏదైనా మీరు చెయ్యాలనుకున్నప్పుడు దాన్ని మొత్తం ఎవిడెన్స్తో సహా, గవర్నమెంట్ పరంగా ఉన్న ఎవిడెన్స్తో సహా వచ్చి నిర్ణయం తీసుకోవాలి. కానీ కక్ష సాధింపు చర్యలు మొదలు పెడితే ఊరుకునేది లేదండి. ఎందుకంటే ఒక పార్టీ పార్టీ విధానంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా నేను ఖండిస్తున్నా. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు అని ఒక ప్రకాష్ గారు ఈ విధంగా ప్రకాష్ గారిని కూడా బెదిరించడము, వారి ఆస్తుల మీద ధ్వంసం చేయడం, మొన్నటికి మొన్న రామూర్తి డాక్టర్ గారిది కూడా అది టూ థౌజండ్ సెవెంటీన్లో ఎయిటీన్లో సిక్స్టీన్లో కట్టిన ర్యాంప్ అది. గత ఆ పీరియడ్లో ఎవరున్నారో కూడా వారికి తెలుసు, అయినా కానీ కూలగొట్టించారు. అంటే బెదిరింపు చర్యలు ఇంకా ఆపాలి. ఎందుకంటే ఈ బెదిరింపు చర్యలతో సూర్యాపేట ప్రజలు భయపడరు. వాళ్ళు ఎందుకంటే చైతన్యవంతమైన ప్రజలు, ప్రతి విషయం కూడా ముందుకొచ్చి మాట్లాడే ధైర్యం ప్రజలకు ఉంది. కాబట్టి ఒకటే తెలియజేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు కానివ్వండి, ఇక్కడ పైశాచిక ఆనందం పొందుతున్న రాజకీయ నాయకులకు కానివ్వండి, నేను ఒక్కటే చెప్తున్నా, ఇట్లాంటి వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టండి. ఎందుకంటే సూర్యాపేట ప్రజలు ప్రశాంతంగా ఉండు, ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలని కూడా నేను తెలియజేస్తున్నా. రిప్లై ఇచ్చిర్రు, వాళ్ళు కోర్టుకు పోయిండ్రు, ఆర్డర్ తెచ్చుకుర్రు, అను అన్నీ కూడా ఇచ్చిర్రు. ఇచ్చినాక కూడా దాన్ని వీళ్ళు ఈ విధంగా సరే మళ్ళీ ఏదన్నా ఇయ్యాలి కదా, ఏదన్నా నోటీస్ ఇచ్చి మరి మేము ఈ విధంగా చేస్తున్నాం అనేది ఒక విషయమైనా తెలియజేయాలి కదా. తెలియజేసినాక కొద్ది టైం ఇవ్వాలి. ఆ టైం ప్రకారంగా ఆ టైం ఇచ్చినాక ఆ టైం ఇచ్చినా మేము ఇయ్యలేదు, ఈ టైంలో మేము ఇది చేస్తున్నాం అనేదైనా చూపించాలి కదా. టైం ఇవ్వకుండా అయినా తెల్లారు అంటే ఒక మూడు నాలుగు గంటలకు వచ్చి ఈ విధంగా చేయడం అనేది సూర్యాపేటలో ఎప్పుడన్నా చూసినామా? ఎన్నడూ చూడలే. అంటే ఇట్లాంటి చర్యలు అధికారులను చే చేతిలో పెట్టుకొని చేస్తారు కాబట్టి ఇలాంటివన్నీ చెయ్యకండి. ఎందుకంటే ప్రశాంతంగా ఉంది సూర్యాపేట, ప్రశాంతంగానే ఉండనియండి అని నేను తెలియజేస్తున్నా.
నియోజకవర్గంలో అధికారుల అరాచకం ఎక్కువైంది. మరి అధికారులు అరాచకం చేస్తురా, మరి వాళ్ళ మీద రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయా అనేది ప్రజలు ఆలోచన చేయాలి. ఎందుకంటే కేవలం BRS నాయకుడని, BRS రాష్ట్ర నాయకులు గండూరు ప్రకాష్ గారి కేవలం స్థలం మాత్రమే గండూరు ప్రకాష్ గారిది. కానీ నిరుద్యోగులు నలుగురు ఐదుగురు నిరుద్యోగులు కలిసి ప్రభుత్వం మీద ఆధారపడకుండా మరి ఏదైతే రెస్టారెంట్ పెట్టుకున్నారో వారికి కనీసం తెలియకుండా దొంగలాగా నైట్ నైట్ దొంగలాగా వచ్చి మరి ఈ బిల్డింగ్ను కూలగొట్టడం వాళ్ళ పొట్ట మీద కొట్టినట్టే. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం మీద ఆధారపడకుండా వాళ్ళ స్వశక్తితో ఎదుగుతూ మరి ముప్పై నలభై మందికి ఇక్కడ వాళ్ళకు బతుకు జీవనోపాధి కల్పిస్తూ ఉన్నారు. మరి అట్లాంటి వారి పొట్ట మీద కొట్టినందుకు నిజంగా కూడా ఇది ఎవ్వరు క్షమించరు. పట్టణ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే పట్టణ ప్రజలందరూ కూడా ఉదయం పూట మధ్యాహ్నం పూట పడుకోకుండా నైట్ మేల్కతో పడుకొని మరి తెల్లారుజామున మేల్కతో ఉండే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఏ బిల్డింగ్ ఎప్పుడు కూలగొడతారో తెలియని పరిస్థితి. పట్టణ ప్రజలందరూ కూడా అందరూ కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఒక కోర్టు నుంచి ఒక నోటీస్ తెచ్చి పెట్టుకోండి, ఎవరి బిల్డింగ్ ఎప్పుడు కూలిపోద్దో తెలియని పరిస్థితి ఉన్నది. అధికారులు అరాచకం చేస్తున్నారు. ప్రభుత్వాలు అనేది శాశ్వతం కాదు, అధికారులు ఎప్పుడైనా అధికారులు శాశ్వతంగా ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అది ఏదో అధికారం శాశ్వతం అనుకొని విరవిగితే మరి ప్రజలు క్షమించరు. ప్రజలు అన్నీ కూడా చూస్తూనే ఉన్నారు, ఆలోచన చేస్తూ ఉన్నారు, మరి ఈ పరిస్థితులన్నింటినీ అర్థం చేసుకుంటూ ఉన్నారు. ప్రజల నుంచి తిరుగుబాటు మొదలైందంటే మరి ఎవ్వరు కూడా తట్టుకోలేరు, అధికారులు తట్టుకోలేరు, రాజకీయ నాయకులు తట్టుకోలేరు. కాబట్టి దయచేసి ఇలాంటి అరాచకాలు ఆపకండి, ఆపండి. ఇలాంటి అరాచకాలను ఎంకరేజ్ చేయొద్దు. ప్రజలు కూడా ఆలోచన చేయాలి, సంఘాలు కూడా ఆలోచన చేయాలి, పార్టీలు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈరోజు ఒకరికి సమస్య వచ్చింది, రేపు మనకే వస్తుంది ఆ సమస్య. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఇలాంటి చర్యలకు అధికారులు, ఎందుకంటే రేపటి రోజున రాజకీయ నాయకులకు తప్పించుకుంటారు, రేపటి రోజున బాధ్యత వహించాల్సింది మీరే ఉంటారు. ఎందుకంటే ఒకసారి కోర్టు మీరు నోటీస్ పంపిస్తే ఇక్కడి నుంచి లీగల్గా మేము దానికి సమాధానం ఇవ్వడం కూడా ఇక్కడి నుంచి జరగడం జరిగింది. మరి సమాధానం ఒక్కసారి సమాధానం ఇచ్చిన ఇచ్చినాక మళ్ళా మీరు ఏ చర్యలు పా చేస్తున్నారో మరి మాకు తెలియజేయాల్సి ఉంటుంది. కానీ తెలియజేయకుండా ఈ విధంగా చేయడం కూడా కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సూర్యాపేట ప్రజలందరికీ చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నా. సూర్యాపేట ప్రజలు ప్రజాస్వామికవాదులు, అన్ని రాజకీయ పార్టీల నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు సూర్యాపేట పట్టణం కావచ్చు, సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక్కసారి సూర్యాపేట పట్టణం ఎటువైపు ప్రయాణం చేస్తున్నాం, సూర్యాపేట ప్రజల యొక్క ప్రయత్నాలు కానీ, సూర్యాపేట యొక్క ప్రజల యొక్క వ్యాపారుల యొక్క ప్రయోజనాలు ఏంది, ఏ విధంగా ఈ సూర్యాపేటను డెవలప్ చేయాలి, సూర్యాపేటను వ్యాపార కేంద్రంగా మార్చాలని ఇతర దేశాల్లో ఉండే కూడా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కూడా సూర్యాపేట వైపు వచ్చి ఈ సూర్యాపేట అభివృద్ధిలో అభివృద్ధి రంగంలో ముందుకు తీసుకుపోవాలనే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఇవాళ గౌరవనీయులు పెద్దలు జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ జిల్లాకు మీరు పెద్దలుగా ఎవరిస్తున్నారు, ఈ జిల్లాకు మంత్రిగా ఎవరిస్తున్నారు, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మా సూర్యాపేట నియోజకవర్గ ప్రజల తరఫున. ఒక్కసారి సూర్యాపేటలో ఏం జరుగుతుందో ఒక్కసారి మీరు పరిశీలించమని, అధికారులతో ఒక్కసారి సమీక్ష చేసి వాస్తవాలేంది అవాస్తవాలేందో తెలియపరిచే విధంగా మీరు ప్రయత్నం చేయాల్సిందిగా గౌరవ మంత్రివర్యులు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. సూర్యాపేట పట్టణంలో సెట్ బ్యాక్ చేసే విధానానికి వస్తే సూర్యాపేటలో ఏ ఒక్క ఇల్లు కూడా మిలిగుండే పరిస్థితి లేదు. ఎవరికైనా అలాంటి పరిస్థితి ఉన్నది అని అంటే ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. ఇలా నూటికి తొంభై ఐదు శాతం ఇలా సెట్ బ్యాక్ చేస్తే ఇండ్లు వదిలిపెట్టి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో ఉన్న పరిస్థితులను బట్టి, గతంలో ఉన్న విధి విధానాలను బట్టి వాళ్ళు ఏర్పాటు చేసుకున్న గృహాలను ఇవాళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇది చేస్తే బాగలేదు. గౌరవనీయులు పెద్దలు కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు పెద్దలు డాక్టర్ రామూర్తి గారి యొక్క ఇల్లును కూడా ఎలాంటి సమాచారం లేకుండా, ఆ సమాచారం ఇచ్చిన తిరిగి ఆ సమాచారానికి బదులిచ్చిన తర్వాత కూడా తెలియకుండా విధ్వంసం చేయడం అనేది ఇవాళ పట్టణ ప్రజలందరూ ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు గౌరవనీయులు పెద్దలు ప్రవళిక ప్రకాష్ గారి ఇంటిని కూడా ఇవాళ నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్కు బదులు కూడా ఇవ్వడం జరిగింది. మీకు సంతృప్తి చెందకపోతే తిరిగి మళ్ళా రెండోసారి కూడా మీరు నోటీసుని ఇచ్చి దానికి సరైన సమాధానం ఇవ్వకపోతే మీరు మీకు ఆ స్వేచ్ఛ ఉన్నది. నిజంగా ప్రకాష్ గారు కానీ రామూర్తి డాక్టర్ కానీ రేపు ఎవరి ఇంటి మీద అధికారులుగా మీరు దాడి చేయబోతుంటే ఉదయమే చేయండి, తప్పే ఉంది. మీకు బ్రహ్మాండంగా ప్రభుత్వం కానీ ఈ యొక్క పాలసీ ప్రకారం మీరు స్పష్టంగా ఉంటే ఇరవై నాలుగు గంటల్లో ఏ క్షణమైనా మీరు చేయొచ్చు. కానీ ఈ దాడులతోని ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది, సూర్యాపేట సంస్కృతి దెబ్బతినే పరిస్థితి ఉన్నది. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, జిల్లా కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, జిల్లా ఎస్పీ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. సూర్యాపేట ప్రజలు బతికే పరిస్థితి లేదు కాబట్టి మీరందరూ తక్షణమే జిల్లా అధికారులుగా మీరు ఒక సమీక్ష చేసుకొని వాస్తవాలు ఏందో అవాస్తవాలు ఏందో తెలియపరచకపోతే చైతన్యవంతమైన ప్రాంతం సూర్యాపేట.
ఇది ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే సూర్యాపేట కాబట్టి అన్ని రాజకీయ పార్టీలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇలా రాజకీయ పార్టీలు కూడా మీరు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి, వాస్తవాలేంది అవాస్తవాలేంది. నిజంగా మనం ప్రజాస్వామ్యంలో ఈ ప్రజల మీద దాడులు జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటే కూడా రేపటి నాడు మన యొక్క పార్టీ ప్రయోజనాలు కూడా మనకు దెబ్బతిని ప్రజలు కూడా మనకు సహకరించే పరిస్థితుల్లో లేకుండా పోతాయి. కాబట్టి ఇక్కడ సూర్యాపేట ప్రజలు కానీ ప్రజాస్వామికవాదులు అందరూ కూడా అందరూ ఆలోచన చేసి ఈ యొక్క ఈ కూలగొట్టడం అనే పద్ధతికి విముక్తి పలకాల్సిన అవసరం ఉన్నదని తెలియపరుస్తూ.